Hi friends, welcome to Uma kitchen. ఈరోజు మనం KFC స్టైల్లో చికెన్ పాప్కార్న్ క్రంచీగా లోపల జ్యూసీగా ఉండే విధంగా ఈరోజు వీడియోలో చెప్తున్నాను. ఓకే, ప్రాసెస్లోకి వెళ్దాము. ఇక్కడ ఒక అర కేజీ చికెన్ తీసుకున్నాను. దీన్ని శుభ్రంగా క్లీన్ చేసి పెట్టుకోవాలి. తర్వాత దీంట్లో 1 టేబుల్ స్పూన్ వరకు కారం, 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్ అనేది మనం సరిపడినంత వేసుకోవాలి. నెక్స్ట్ దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్, 1 టేబుల్ స్పూన్ వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్, అంతేకాకుండా దీంట్లో ఒక 1 టేబుల్ స్పూన్ వరకు వెనిగర్, 1 టేబుల్ స్పూన్ వరకు సోయా సాస్, 1 టేబుల్ స్పూన్ వరకు ఎగ్ వైట్ యాడ్ చేసుకుని మొత్తం చికెన్ని బాగా కలుపుకోవాలన్నమాట. తర్వాత 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టుకోవాలి. అప్పుడు మనకి చికెన్ అనేది టెండర్గా, అంతేకాకుండా చికెన్కి స్పైసెస్ అన్నీ పట్టి బాగుంటాయి అన్నమాట. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోవద్దు. ఓకే, ఇది నేను 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాను. నెక్స్ట్ ప్రాసెస్ ఏంటో చూద్దాము. నెక్స్ట్ ప్రాసెస్ వచ్చి ఒక ప్లేట్ తీసుకుని దాంట్లో 1 కప్పు వరకు మైదా తీసుకోవాలి, అర కప్పు వరకు కార్న్ఫ్లోర్ తీసుకోవాలి. ఇది పై లేయర్ కాబట్టి పైన లేయర్ మనకి చప్పదనం లేకుండా దీంట్లో కూడా 1 టేబుల్ స్పూన్ వరకు సాల్ట్, 1 టేబుల్ స్పూన్ వరకు కారం, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు బ్లాక్ పెప్పర్ పౌడర్ యాడ్ చేసుకోవాలి. కసూరి మేతి ఉంటే యాడ్ చేసుకుంటూ, లేకపోతే స్కిప్ చేసొచ్చమాట. ఒక 1 టేబుల్ స్పూన్ వరకు అది యాడ్ చేసి మొత్తం బాగా కలుపుకోవాలి. తర్వాత స్టెప్ వచ్చేసి మనం 2 అవర్స్ పాటు ఫ్రిడ్జ్లో పెట్టాం కదా చికెన్ని. ఈ చికెన్ని మనం ఒక్కొక్క పీస్ తీసుకుని ఫ్లోర్లో డిప్ చేసుకోవాలన్నమాట. తర్వాత వాటర్లో డిప్ చేసుకోవాలి. వాటర్ అనేది కూల్ వాటర్ తీసుకోవాలి. ఇక్కడ నేను గ్లాస్లో తీసుకున్నాను, డిప్ చేయడానికి బాగుంటుందని. తర్వాత మళ్ళీ ఫ్లోర్లో డిప్ చేసుకోవాలి. అలా 2 కోటింగ్స్ పడేలా చికెన్కి చూసుకోవాలన్నమాట. ఇక్కడ వీడియోలో చూడండి క్లారిటీగా, ఆ విధంగా మొత్తం చికెన్ని చేసుకోవాలన్నమాట. నా ఛానల్ చాలామంది చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ చేయట్లేదు. ప్లీజ్ సపోర్ట్ చేయండి. నేను మంచి మంచి వీడియోస్ చేస్తాను, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. ఓకే, ఇక్కడ వీడియోలో చూస్తున్నారు కదా, ఆ విధంగా మొత్తం చికెన్ అంతా ఫ్లోర్లో డిప్ చేస్తున్నాను. తర్వాత కూల్ వాటర్లో డిప్ చేసి మళ్ళీ ఫ్లోర్లో డిప్ చేస్తున్నాను అనమాట. ఈ విధంగా చికెన్ మొత్తం డిప్ చేసుకున్న తర్వాత మనం ఫ్రై చేసుకోవాలన్నమాట. ఓకే, ఇక్కడ వీడియోలో మీకు క్లారిటీగా పెట్టాను, ఆ విధంగా మనం డిప్ చేసుకోవాలి. ఈ చికెన్ పాప్కార్న్ మనం KFCలో కొనుక్కుంది అంటే డబ్బులు వేస్ట్. అదే డబ్బులతో మనం ఇంట్లోనే చాలా ఈజీగా చేసుకోవచ్చు. ఓన్లీ 3 స్టెప్స్, కొంచెం పేషెన్సీ ఉండాలన్నమాట. ఓకే, ఇక్కడ మొత్తం నేను చికెన్ని డిప్ చేసి పెట్టుకున్నాను. ఇక్కడ ఒక కడాయి తీసుకుని దాంట్లో ఆయిల్ అనేది వేడి చేసుకున్నాను అనమాట. ఆయిల్ అనేది కూడా మరీ వేడిగా ఉండకూడదు, మీడియంగా ఉండాలన్నమాట. ఇప్పుడు మొత్తం చికెన్ అన్నీ వేసుకున్న తర్వాత medium to high flame adjust చేసుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అప్పుడే లోపలి వరకు మనకి చికెన్ అనేది ఫ్రై అవుతుంది. ఓకే, మీరు ఒకసారి ట్రై చేయండి, ఎలా ఉందో చెప్పండి. ఇక్కడ చూసారా, చికెన్ మంచి కలర్ వచ్చేసి ఫ్రై అయిపోయింది. నిజంగా మనకి KFCలో కొనుక్కుంటే ఎలా ఉంటుందో ఇంట్లో చేసుకుంటే కూడా అలాగే ఉంటుంది. సేమ్ ఇదే ప్రాసెస్లో చేసుకుంటే. ఇక్కడ మనకి చికెన్ మొత్తం ఫ్రై అయిపోయింది. ఇప్పుడు సర్వింగ్ ప్లేట్లో తీసుకుంటున్నాను. ఎంతో టేస్టీగా ఉంది. మా హస్బెండ్కి అయితే చాలా నచ్చింది. అంతేకాకుండా నేను పిల్లలకు కూడా పెట్టాను. మా కన్నయ్యతో ఆడుకోవడానికి వచ్చిన పిల్లలకి వాళ్ళైతే ఫస్ట్ తినగానే వాటి పేరు చెప్పకుండానే వాళ్ళే చెప్పేశారు, ఈ పాప్కార్న్ కదా మేము KFCలో తిన్నాం ఇటువంటి అనేసి అన్నారన్నమాట. ఓకే, మీరు కూడా ఎంజాయ్ చేయండి. Thank you for watching. మీరు కూడా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేస్తారని కోరుకుంటున్నాను.